వేదవతి వాళ్ళు అక్షయ్ గురించి హాల్లో కూర్చొని బాధపడుతూ ఉంటారు. అప్పుడు అవని శ్రీకర్ వేదవతి వాళ్ళ దగ్గరకు వచ్చి అక్షయ్ గురించి పోలీస్ కంప్లైంట్ ఇచ్చాం కదా, ఏమైనా తెలిసిందేమో వెళ్ళి కనుక్కొని వస్తాము అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. మేం కూడా వస్తాం పదండి అని చెప్పి వేదవతి ప్రసాదరావు చెప్తూ ఉంటారు. ఇక వేదవతి వాళ్ళు అవని వాళ్ళు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళబోతూ ఉంటే సుజాత వస్తుంది. సుజాతను చూసి అవని ఏడ్చుకుంటూ వెళ్ళి అక్క అని చెప్పి హగ్ చేసుకుంటుంది. ఏమైంది అవని, ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటుంది. నా కూతురు ఎవరో కాదక్క, అక్షయ. ఈ మధ్య జరిగిన కొన్ని సంఘటనల గురించి నీకు చెప్తాను విను అని చెప్పి అవని జరిగినదంతా కూడా సుజాతకు చెప్తూ ఉంటుంది. సిద్ధీశ్వర స్వామి నీ కూతురు ఎవరో కాదు అక్షయ అని చెప్పటం, అలాగే రాధాకృష్ణకు కడుపు నొప్పి అనటంతో ఆకుపసరు తయారు చేసి ఇవ్వటం, దానివల్ల పాయిజన్ అవ్వటం, వేదవతి అక్షయ్ను అవని వాళ్ళు వచ్చేసరికి నువ్వు నా కంట పడితే ఊరుకోను అన్న మాటలను అవని సుజాతకు చెప్తూ ఉంటుంది. ఇంట్లో ఉండి బాధపడితే ఏం ప్రయోజనం, పదండి అందరం వెళ్ళి వెతుకుదాం అని చెప్పి వసంత చెప్తుంది. అందరూ కలిసి ఇంట్లో నుంచి బయటకు వెళ్తూ ఉంటే ఆగండి అని చెప్పి సుజాత అంటుంది. నాకు తెలిసిన వరకు అక్షయ సుజాత ఇంట్లో ఉండుంటుంది. ఆ విషయం చెప్పడం కోసం సుజాత అవని వాళ్ళ ఇంటికి వచ్చి ఉంటుంది. రేపటి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది? నేను చెప్పిన విధంగా అక్షయ సుజాత ఇంట్లో ఉందని చెప్పడం కోసమే సుజాత వచ్చి ఉంటుందా? ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.